దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కలుగును గాక. ఈనాటి వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము వచనములు ఒకటి నుంచి పదమూడు వరకు. పరలోక రాజ్యము ఇట్లుండును. పది మంది కన్యలు తమ కాగడాలతో పెండ్లి కుమారునకు స్వాగతమీయ ఎదురేగి, అందు ఐదుగురు వివేకవంతులు, మరి ఐదుగురు అవివేకవంతులు. అవివేకవంతులు తమ కాగడాలతో పాటు నూనెను తీసుకుని పోలేదు. వివేకవతులు తమ కాగడాలతో పాటు పాత్రలను నూనెను తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుని రాక ఆలస్యము కాగా వారెల్లరూ కునికిపాట్లు పడుతూ నిద్రించుచుండిరి. అర్ధరాత్రి సమయమున, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, అతనికి ఎదురు వెల్లుడు అను కేక వినపడెను. అప్పుడు ఆ కన్యకలందరూ నిద్ర నుండి మేల్కొని తమ కాగడాలను సవరించుకొనసాగిరి. అవివేకవతులు వివేకవతులతో, మా కాగడాలు కొడిగట్టుచున్నవి, మీ నూనెలో కొంత మాకియుడు అని కోరిరి. అందుకు ఆ వివేకవంతులు, మాకును మీకును ఇది చాలదు, అంగడికి వెళ్ళి కొని తెచ్చుకొనుడు అనిరి. వారు కొనుటకు పోయిరి. ఇంతలో పెండ్లి కుమారుడు రానే వచ్చెను. సిద్ధముగానున్న వారు అతని వెంట వివాహోత్సవమునకు వెళ్ళిరి. ఆపై తలుపు మూయబడెను. తరువాత మిగిలిన కన్యలు వచ్చి, ప్రభు ప్రభు తలుపు తీయుడు అని మొరపెట్టిరి. ఆయన, నేను మిమ్ము ఎరుగనని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనెను. కనుక మెలకువతో ఉండుడు, ఏలైనా ఆ దినము ఆ గడియ మీరెరగరు. ఇక్కడ శిష్యులు ప్రభుని అడిగారంట, ప్రభువా మరి నీ రాకడకు సూచనలేంటి, పరలోక రాజ్యం అనగా ఏంటి అని అడిగినప్పుడు ప్రభువు మనకి మత్తయి సువార్తలో పది మంది కన్యకల ఉపమానం ద్వారా, ఇంకా తలాంతుల ఉపమానము, ఇంకా అన్యజనులకు తీర్పు, ఈ మూడు ఉపమానాల ద్వారా మనకి ప్రభు రాకడకి సూచనలు ఏంటి అని చెప్తూ ఉన్నారు. అలాగే ప్రభువు వచ్చు సమయంలో ఈ భూలోకంలో ప్రజల యొక్క తీరు ఎలా ఉంటుందో కూడా ప్రభు మనకి వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. మరి పది మంది కన్యకల ఉపమానము మనం సరిగా గ్రహించినట్లయితే ఇందులో ఐదు మంది వివేకవంతులు, ఐదు మంది అవివేకవంతులు. మరి విశ్వాసులుగా ఉన్నటువంటి ఈ ఐదు మంది వివేకవంతులు, వివేకమైన స్త్రీలు మరి ప్రభు రాకడకు సిద్ధమై ప్రభు వచ్చు సమయంలో సిద్ధంగా ఉండి, సిద్ధపాటుతో మెలకువతో ఉండి మరి ప్రభువుతో వారు ఎలా పరలోక రాజ్యంలో మరి పెళ్లి విందులో ప్రవేశించారు అనేది ఈ ఉపమానంలో ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే పది మంది కన్యకలు, అందులో సగం మంది బుద్ధి లేని కన్యకలు, సగము బుద్ధి కలిగిన కన్యకలు. అయితే ఎవరికి నూనె సరిపడా ఉన్నదో వారు బుద్ధి కలవారు, ఎవరికి నూనె సరిపడా లేదో వారు బుద్ధి లేని కన్యకలుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మనకి ఇక్కడ నూనె లేని వారు అంటే బుద్ధి లేని వారు. మరి ఇక్కడ నూనె అంటే ఏమిటి అంటే మనకి పరిశుద్ధాత్మకు సంకేతంగా ఉంది. ఇక్కడ నూనె అనేది మనకి పరిశుద్ధాత్మకి సంకేతం. నూనె లేని వారికి దివిటీలు మాత్రమే ఉంటాయి, వెలగని దివిటీలు గలవారు వేషధారుల వలె ఉన్నారు. ఇక్కడ బుద్ధి గలవారు, బుద్ధి లేని వారు. ఇప్పుడు మనం నూనె అంటే పరిశుద్ధాత్మను కలిగిన వారు, నూనె కలిగిన వారు. నూనె కలిగింటేనే మనము దీపంని వెలిగించుకోగలం, నూనె లేకపోతే ఆ దీపము వెలగదు. సో నూనె అంటే ఇక్కడ మనకి పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మను కలిగి మనం ఎవరైతే జీవిస్తామో వారు సిద్ధపాటుతో ఉన్నట్టు, ప్రభు రాకడ సమయంలో మనం సిద్ధపాటుతో ఉన్నట్టు. మరి నూనె అంటే మనం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మకి సంకేతంగా ఉంది. మరి ఇక్కడ వెలగని దివిటీలు గలవారు వేషధారులాగా ఉన్నారు అంటే వారు నూనె లేని వారు, బుద్ధి లేని కన్యకలు అని అర్థము. ఇక్కడ ప్రభు రాకడ సమయంలో బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరూ కూడా నిద్రించుచున్నారు. ప్రభు రాకడ అంటే ప్రభు వచ్చు సమయానికి ముందు నూనెని రెడీగా ఏర్పరచుకుని సగం మంది నూనె లేకుండా తర్వాత చూసుకోవచ్చులే అని వారికి సిద్ధపాటు లేని వారు అనమాట. అందరూ కలిసి నిద్రపోతూ ఉన్నారు. అయితే ప్రభు రాకడ సమయము రాగానే పరిశుద్ధాత్మ కలిగిన వారు అంటే నూనె కలిగిన వారు వారి యొక్క దివిటీలను వెలిగించుకొని ప్రభు రాకడకు సిద్ధమై వారు పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు పెండ్లి కుమారుడితో పాటు వారు విందులో పాల్గొనటానికి సిద్ధపాటుతో ఉన్నవారు ఎవరు అనంటే పరిశుద్ధాత్మను కలిగిన వారు, నూనెను కలిగి వారి దివిటీలు వెలిగించుకుని సిద్ధంగా ఉన్నవారు ప్రభు విందులో ప్రభుతో పాటి పాల్గొనటానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ సిద్ధపాటు లేని వారు మరి ప్రభు వెంటనే ఎవరైతే దీపం వెలిగించుకుని సిద్ధపడు సిద్ధపడి ఉన్నారో వారందరినీ పెళ్లి విందుకు తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరైతే దీపం వెలిగించుకోకుండా నూనె లేకుండా ఉండిపోయారో వాళ్ళంతా కూడా అక్కడే ఉండిపోయారు. వాళ్ళని మాత్రమే లోపలికి పిలుచుకొని ప్రభువు తలుపులు మూసేశారనమాట. అంటే మనమందరం కూడా ఇక్కడ మరి ప్రభు రాకడ ఏ గడియో ఏ దినమో మనకు తెలియదు కనుక ప్రతి నిమిషము కూడా మనము మెలకువ కలిగి ఉండాలి. ఆ దినము గడియ అది ఒక శతాబ్దం కాదు, ఇంకా దశాబ్దం కాదు. మరి ప్రతి క్షణము కూడా ప్రతి నిమిషము కూడా మనము మెలకువతో కనిపెట్టుకుని ప్రభు రాకడకు సిద్ధపాటులో ఉండాలి అని చెప్పి మనము ఈ పది మంది కన్యకల యొక్క ఉపమానం ద్వారా ప్రభువు మనకి ప్రభు రాకడికి సూచన ఎలా ఉంటుంది, మరి ప్రభు రాకడ సమయంలో ఈ భూలోకంలో ప్రజల యొక్క తీరు ఎలా ఉంటుంది, ఎంత ఎవరెవరు ప్రభుతో పాటి మరి ఈ పెండ్లి విందులో ప్రవేశిస్తారు, ఎవరైతే ఎవరు ఇక్కడే ఉంటారు, పరలోకంలోకి ఎవరు చేరుకుంటారు, భూలోకంలో ఎవరే ఎవరెవరు మిగిలిపోతారని చెప్పేసి ఈ పది మంది కన్యకలను ఉదాహరణగా ఐదు మంది వివేకవంతులు, ఐదు మంది అవివేకవంతులుగా చూపించి మనకి ప్రభువు ఉపమానం ద్వారా మనకి సెలవిస్తున్నారు.
మరి మనం కూడా ప్రభు యొక్క రాకడని, సిద్ధపాటుని మనం కలిగి ఉండాలి. మరి ఈ తెలివి లేని, బుద్ధి లేని కన్యకల్లాగా, వేషధారుల్లాగా కాకుండా మరి నూనె కలిగిన, పరిశుద్ధాత్మ కలిగిన వారిలాగా మనం కూడా ప్రభు రాకడకు సిద్ధపాటుతో ఉండాలి. ప్రతి నిమిషము, ప్రతి క్షణము కూడా మనము మన జీవితాలలో జాగరూకులై ప్రభు వేసిన బాటలో, మరి ప్రభు చూపిన బాటలో, ఆయన ప్రభు వాక్యానుసారంగా జీవిస్తూ, మరి ఆయన బాటలో జీవిస్తూ మనం కూడా ప్రభు రాకడకు సిద్ధపాటు కలిగి ఉండాలి. పరలోక రాజ్యంని తెలుసుకుంటూ మరి ఈ యొక్క ఉపమానం ద్వారా ఎంతోమంది ప్రభు రాకడని వేచి ఉండాలని, ప్రభు రాకడ కోసం ఎదురు చూడాలని, సిద్ధపాటుతో ఉండాలని, పరిశుద్ధాత్మను కలిగి మనము జీవించాలి. మరి పరిశుద్ధాత్మ అనే నూనెను మన దివిటీలుగా వెలిగించుకొని మన జీవితాలు సాగించాలి. నూనె లేని, బుద్ధి లేని కన్యకలుగా, వెలగని దివిటీలుగా మన జీవితాలు ఉండకూడదు. వేషధారుల వల్లే మన జీవితాలు ఉండకూడదు. ప్రతి క్షణము కూడా మనము ప్రభు రాకడకు ఎదురు చూడాలి. ప్రతి క్షణము ఆ గడియ ఎప్పుడో మనకు తెలియదు కాబట్టి.